హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా కాలమైంది వీడియో చేసి. కొన్ని వేరే ప్రాజెక్టుల్లో బిజీగా ఉండటం వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. అప్పుడప్పుడు వారానికి ఒకటైనా చేయడానికి ప్రయత్నం చేస్తాను. చాలా రోజుల తర్వాత నేను ఈ పొలం బాట పట్టానండి. ఇక్కడ మా సమీపంలో ఉన్నటువంటి ఒక గ్రామాన్ని సందర్శించాను. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మా ఊరికి కోతవేటు దూరంలో ఏ పక్కకి వెళ్ళినా కూడా ఇదే ఎన్విరాన్మెంట్ మనకు కనిపిస్తుంది. ప్రకృతి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఓ పక్కని మంచు, మరో పక్క సూర్యుని యొక్క లేలేత కిరణాలు, మరో పక్క పొలం పనులు, భలే భలే చాలా అద్భుతంగా ఉంది. నడుచుకుంటూ వెళ్తే చాలండి, ఏం అక్కర్లేదు. సైకిల్ మీద వెళ్ళినా నడిచి వెళ్ళినా కూడా పచ్చని తివాచీ పరిచినట్లు ఉండే ఈ ప్రకృతి భలే కనువిందు చేస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు మా చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే వాతావరణం కనిపిస్తుంది. అందుకనే నేను ప్రకృతిలో నడవడానికి, జాగింగ్ చేయడానికి అట్లీస్ట్ ప్రయత్నం చేస్తూ ఉంటాను. వీలు చిక్కినప్పుడల్లా కూడా ఇటు వెళ్తూ ఉంటానండి. చూడండి, వ్యవసాయ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి.
రెగ్యులర్గా వర్కౌట్స్ చేస్తానండి. అంటే ఎంత మిడ్ నైట్ అయినా కూడా నైంటీ పర్సెంట్ నేను వర్కౌట్స్ అయితే మానను. Either cycle, yoga, gym, walking. So జిమ్లో ఏంటంటే కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. లైట్ వెయిట్స్ ఎత్తడానికి మిషనరీ ఉంటుంది, అన్నీ కూడా మనం చేయొచ్చు. కానీ ఏం చేసినా కూడా అండి, మనం ప్రకృతిలో చేసినటువంటి వర్కౌట్ ఏదైతే ఉందో, మన వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, సైక్లింగ్ కానీ, ఈ ఎన్విరాన్మెంటు చాలా అద్భుతం అన్నమాట అండి. అంటే చాలామంది టెక్కీస్ వీళ్ళందరూ కూడా నాలుగు గోడల మధ్యలో ఉండిపోవటం, జిమ్లో ఉండిపోవటం, ఎక్కువ టైము ఏసీలో ఉండటం వల్ల, దీర్ఘకాలికంగా అలా ఉండటం వల్ల చాలా దుష్ప్రయోజనాలు ఉంటాయండి. సో that మీరు వీలు చిక్కినప్పుడల్లా ప్రకృతితో మమేకం అవుతే మీ ఎనర్జీ లెవెల్స్ విపరీతంగా పెరుగుతాయండి. మీరు కావాలంటే ఇది ప్రాక్టికల్గా మీరు చూడండి. అందుకనే నేను అవకాశం దొరికినప్పుడల్లా వచ్చి ఇక్కడ ప్రకృతిలో తిరుగుతూ ఉంటాను అన్నమాట అండి. ఎక్కడ అవకాశం దొరికినా కూడా ఇక్కడ ట్రై చేస్తాను. ఒకవేళ ఏది కుదరదు, లేకపోతే వర్షం మంచు ఎక్కువగా ఉండి కుదరదు అన్నప్పుడు మాత్రంలోనే ఇండోర్లో చేస్తాను. మన జీవితమే ప్రకృతితో ముడిపడి ఉందండి. దాన్ని వదిలేస్తే, ప్రకృతి విరుద్ధంగా చేస్తే దాని యొక్క దుష్ప్రయోజనాలు కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి నైంటీ పర్సెంట్ ప్రకృతితో మమేకం కాండి. ముఖ్యంగా పిల్లల్ని, అంటే వీళ్ళంతా కూడా కాంక్రీట్ జంగిల్లో ఉండిపోవడం, వీడియో గేమ్స్ లేకపోతే ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం, ఇట్లా ఇట్లాగా అయిపోతున్నారు. వాళ్ళ లింక్ ఎప్పుడైతే తెగిపోయిందో వాళ్ళ యొక్క మైండ్ సెట్, వాళ్ళ యొక్క దృష్టి అన్నీ కూడా మారిపోతాయి అన్నమాట అండి. ఎంతసేపు ఆ స్క్రీన్, ఆ బ్లూ స్క్రీన్ చూడటం వల్ల లేకపోతే మానిటర్ చూడటం వల్ల వాళ్ళ యొక్క ఆలోచన పరిధి పెరిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళని వారానికి ఒక్కసారైనా పేరెంట్స్ తప్పనిసరిగా ప్రకృతిలో తీసుకెళ్ళండి. చక్కగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఈ యొక్క వాడి యొక్క ఆలోచన విధానమే మారుతుంది, వాడి యొక్క వికాసం, మా మనోవికాసం బాగా పెరుగుతుంది అన్నమాట. ఇవన్నీ చేయాలండి. నేను వారానికి అట్లీస్ట్ ఒక్కరోజైనా కూడా ఈ ప్రకృతిలో తిరగటం, ప్రకృతిలో సరదాగా పొలం బాటలు కానీ తోటల్లో కానీ తిరగటం అనేది నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. అందుకనే నేను చాలాసార్లు ట్రెక్కింగ్లకు వెళ్తూ ఉంటాను, సైక్లింగ్కి వెళ్తూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే ఒక ఎన్విరాన్మెంట్లో మనం మింగిల్ అయిపోయి ఉండొచ్చు అన్నమాట. మీకు యాంత్రికమైన జీవితాన్ని నుంచి, కాంక్రీట్ జంగిల్ నుంచి బయటకు రావడానికి అట్లీస్ట్ వీక్లో ఒక్కసారైనా మనం దీంట్లో కనెక్ట్ అవ్వాలి. అంటే గోదావరి జిల్లాలో, మేము గోదావరి జిల్లాలో ఉన్నాం కాబట్టి ఇంచుమించు రెండు ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా ఇదే ఎన్విరాన్మెంట్ ఉంటుందండి. అలా అని చెప్పి రోజు ఆ ఒత్తిడుల వల్ల లేకపోతే జీ పరుగు పరుగు జీవితం వల్ల ఏంటంటే వాళ్ళు దీంతో కనెక్ట్ అవ్వరు. ఆఫీస్కి వెళ్ళిపోవటం, రావటం, వెళ్ళటం, ఇంత కూడా మె మెకానికల్గా అయిపోతుంది.
గోదావరి జిల్లాలోని లైఫే విచిత్రంగా ఉంటుందండి. మొత్తం అంతా కూడా ప్రకృతితో లింక్ అయిపోయి ఉంటుంది అనమాట అండి. చూడండి, పొలం పనులు ఎంత ఇబ్బడి ముబ్బడిగా జరుగుతున్నాయో. ఓ పక్కన నాట్లు జరుగుతున్నాయి, ఓ పక్కన దుక్కు దున్నుతున్నారు. ఇంతకుముందు ఈ కుప్పనూరు పిళ్ళు అంటారన్నమాట అండి. ఇవన్నీ కూడా అంటే ఆరుగాలం కష్టపడి పండించినటువంటి రైతు ఈ ధాన్యాన్ని ఒబ్బిడి చేయటం, అలాగే ఈ బస్తాలకు ఎక్కించటం, మళ్ళీ రైస్ మిల్కి పంపించటం, ఇవన్నీ కూడా భలే భలే అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి లైఫు మీకు ఎక్కడికి వెళ్తే వస్తుందండి? ఫార్మాస్యూటికల్ ల్యాబ్స్లో ఉంటుందా, లేకపోతే కంప్యూటర్ ల్యాబ్స్లో ఉంటుందా, లేకపోతే సిస్టమ్ ముందు కూర్చుని పనిచేస్తే ఉంటుందా? ఇందులో ఉన్నటువంటి మజా, ఈ స్వేదం భలే ఉంటుంది అన్నమాట అండి. అందుకనే దీంతో ఉన్నటువంటి లైఫ్ ఎక్కువ కాలం బతికించవచ్చండి. చాలా కాలం హాయిగా హ్యాపీగా జీవించడానికి. చూడండి, మొన్న ఏదో సినిమాలో డైలాగ్ రాశారన్నమాట అండి. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎన్ని సంపాదించినా మన ఊళ్ళో పదో పరకు సంపాదించుకున్న ఉన్న దాంట్లో ఉన్న మజా వేరు అబ్బా అని చెప్పి రాశారు. చాలా అద్భుతమైన డైలాగు. మన అమెరికాలో, దేశాలు, కెనడాలు, ఆస్ట్రేలియాలు ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా ఇలాంటి లైఫ్ అయితే రాదు కదండి. మన ఊళ్ళో చక్కనైనటువంటి పలకరింపులు, పడికట్లు, ఈ పనులు, వ్యవసాయ పనులు, పండించుకున్న మనం పండించుకున్న పంట మనం తినడం భలే గొప్ప హాయిని అనిపిస్తుంది అన్నమాట అండి. ఒక్కసారైనా ఈ గోదావరి జిల్లాలో పర్యటిస్తే ఆ అనుభూతి ఏంటో తెలుస్తుందండి. వీలైతే ఈ శీతాకాలంలో ఒక్కసారైనా గోదావరి జిల్లాలో పర్యటించండి. గోదావరి జిల్లాలో ఏ గ్రామీణ ప్రాంతం చూసినా కూడా ఇదే మాదిరిగా కనిపిస్తుందండి. మీ కూడా ప్రవహించేటువంటి ఈ పంట కాలువలు, పచ్చని తోటలు, కొబ్బరి చెట్లు భలే అబ్బురపరుస్తూ ఉంటాయండి. అందుకనే ఒక రకమైనటువంటి ఎనర్జీ ఈ గోదావరి ప్రజల్లో ఉంటుందేమో అని అనిపిస్తుంది. ఇక్కడ జలాలు అయినా అలాగే ఉంటాయి, ఇక్కడ తోటలైనా అలాగే ఉంటాయి.
ముఖ్యంగా అండి నాకు మూడు సీజన్లు, ఫోర్ సీజన్స్ మనకు లేవు కానీ మూడు సీజన్స్ ఉన్నాయి. బాగా నచ్చిన సీజన్ ఏదిరా అంటే ఈ వింటర్ అండి. వింటర్లో చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్. కాబట్టి అట్లీస్ట్ ఎవరైతే ప్రజలు ఉన్నారో, మనకు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అట్లీస్ట్ ఈ మూడు రోజులు సంక్రాంతికి గోదావరి జిల్లాల్లో విజిట్ చేయండి, చక్కగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ మీ సంవత్సరానికి సరిపడే ఎనర్జీని మీరు కూడగట్టుకుని వెళ్తారు వెళ్ళొచ్చు. చక్కగా మీకు అరిసెలు, గారెలు, బూరెలు, కోడి పకోడీలు అన్నీ తినొచ్చు అనమాట అండి. సరదాగా మీకు సంక్రాంతికి ఇదే నా ఇన్విటేషన్గా మీరు భావించి రండి. అంటే మీరు ఇన్వైట్ చేశారండి అకామిడేషన్ అంటే అసలు ఆరు నెలల ముందు బుక్ అయిపోతున్నాయండి. ఎక్కడ అకామిడేషన్ అనేది నా ఫ్రెండ్స్ కూడా చాలామంది, ఒరే బాబు మీ పుణ్యం ఉంటుంది, సంక్రాంతి రోజుల్లో మాత్రం అడగండి అని చెప్తాను, మిగతా రోజుల్లో. కాబట్టి మీరు మీకున్నటువంటి బంధువులు, స్నేహితులు ఎవరిళ్ళలోనూ ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ మూడు రోజుల్లో మాత్రం సంక్రాంతికి సరదాగా గోదావరి జిల్లా ఎక్కడైనా సరే మీరు అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు తప్పనిసరిగా సంక్రాంతికి వచ్చి ఎంజాయ్ చేసి ఆ గోదావరి జిల్లాల యొక్క మూలాలని, ప్రకృతిని ఆస్వాదిస్తారని భావిస్తూ ఉంటానండి. బాయ్.